Welcome to J K J news. నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో జీ తెలుగు న్యూస్ రిపోర్టర్ పై పోలీసుల దాడి ఘటనపై తెలంగాణ డీజీపీ జితేందర్ కు ఫిర్యాదు చేసిన జీ తెలుగు న్యూస్ ఎడిటర్ భరత్ కుమార్, జర్నలిస్టు సంఘాల నాయకులు, పలు channels reporters, print and electronic media రిపోర్టర్లు ఓయూసీఐపై తగిన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుపై సానుకూలంగా స్పందించిన డీజీపీ జితేందర్.
బైట్స్ తీసుకుంటున్నాను. వచ్చేసి లైబ్రరీ దగ్గర ఎందుకు తీసుకుంటారు, అది ఇది అని కాస్త రూడ్గా అన్నారు. నేను జర్నలిస్ట్ అన్నా కూడా నా కాలర్ పట్టుకొని ఆ, తోసేస్తారు.
తోసేశారు.
నాకు ఇక్కడ మైనర్ ఇంజురీస్ అయ్యాయి. Yesterday night I was admitted in hospital. Early morning I was discharged from hospital. So please kindly, it's my request you to please take a necessary action on me, because he, he, he was very very rude.
I will tell. See,
He was not like a professional cop. He's behaving
మీరు ఆ వీడియో చూసారా sir actually?
I have not seen, but let me
చూస్తారు.
sir, issue అయిపోయినాక కూడా మనం కవరేజ్కి వెళ్ళాం సార్.
talk.
అక్కడ డీసీపీ, ఏసీపీ వాళ్ళ వాయిస్ తీసుకుంటుంటే సిఐ పెట్టాం సార్. ఏదైతే అటాక్ చేసిన సిఐకు మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటని పెడితే, మేము మీడియాకి ఏం పని లేదా అన్నాడు లైవ్ లో.
మీకు పని పాట లేదా అని అంటున్నాను సార్.
సో యాక్చువల్లీ మనం students
Okay, నేను I will tell C P.
ఇప్పుడే కదా సార్, ఈ మధ్య కాలంలో బాగా విరిగాయి సార్.
ఫస్ట్ డే పెయిన్ మేము, కానీ బట్ ఫర్దర్గా కూడా కొంచెం మీడియా పట్ల.
No, no, okay, okay. నేను చెప్తాను.
But I'm victim sir here. నా mistake
Not only
అంటే కాదు సార్,
ఏం లేదు సార్.
ఇది సార్, ఈ మధ్యకాలంలో వరుసగా అవుతుంది.
అల్టిమేట్గా ఏంటంటే డిపార్ట్మెంట్.